ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఆన్లైన్ ద్వారా కొత్త పాన్ కార్డు కోసం అప్లై చేసే సరికొత్త ప్రాసెస్ గురించి. ఈ ప్రాసెస్ ద్వారా మనం మనకు కావాల్సిన ఫోటోని అదేవిధంగా సిగ్నేచర్ని మన పాన్ కార్డులో యాడ్ చేసుకోవచ్చు. ఈ మొత్తం ప్రాసెస్ ఆన్లైన్ ద్వారానే ఉంటుంది. దీనికోసం మనం ఎలాంటి ఫిజికల్ డాక్యుమెంట్ ఎక్కడికి పంపాల్సిన అవసరం ఉండదు. అప్లై చేసిన తర్వాత వితిన్ 1 వీక్ లోపల డిజిటల్ పాన్ కార్డ్ అనేది మనకు ఈమెయిల్ ద్వారా దొరుకుతుంది. అదేవిధంగా ఫిజికల్ పాన్ కార్డ్ కూడా మనకు పోస్ట్ ద్వారా మన అడ్రస్కి పంపడం జరుగుతుంది. సో ఈ కొత్త ప్రాసెస్ గురించి నేను ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేశాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. Hello guys,
Welcome to Telugu Tech Boss channel.
ఛానల్ని మీరు మొదటిసారి చూసినట్లయితే రోజు ఇలాంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. సో అన్నిటికన్నా ముందు ఆన్లైన్ ద్వారా పాన్ కార్డ్ అప్లై చేయడం కోసం మొబైల్ ఫోన్లో లేదా కంప్యూటర్లో బ్రౌజర్ ఓపెన్ చేసి NSDL pan card apply అని సెర్చ్ చేయాలి. సో దాని తర్వాత ఇక్కడ ఫస్ట్ కనిపిస్తున్న లింక్ మీద క్లిక్ చేసుకోవాలి. దాని తర్వాత మనకు ఆన్లైన్ ద్వారా పాన్ కార్డ్ని అప్లై చేసే పేజ్ ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మనకు సంబంధించిన కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. సో అన్నిటికన్నా ముందుగా అప్లికేషన్ టైప్లో new PAN card Indian citizen form number 49A అని సెలెక్ట్ చేసుకోవాలి. దాని తర్వాత కేటగిరీలో ఇండివిజువల్ అని సెలెక్ట్ చేసుకోవాలి. దాని తర్వాత ఇక్కడ అప్లికెంట్ ఇన్ఫర్మేషన్ అడుగుతుంది. అంటే మనం ఎవరి పేరు మీదే ఆ పాన్ కార్డ్ని అప్లై చేస్తున్నామో వాళ్ళకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో టైటిల్లో శ్రీనా శ్రీమతినా అని సెలెక్ట్ చేసుకోవాలి. దాని తర్వాత first name, last name, middle name enter చేసుకోవాలి. సో ఇక్కడ మన పేరు ఎంటర్ చేసేటప్పుడు మనం జాగ్రత్తగా అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఈ ఫస్ట్ నేమ్ చోట మన సర్ నేమ్ అంటే ఇనిషియల్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించిన ఫుల్ ఫామ్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ సర్ నేమ్ లేదా ఇనిషియల్ లేకపోతే మన ఫస్ట్ నేమ్ లాస్ట్ నేమ్ కూడా సేమ్ అవుతుంది. దాని తర్వాత ఒకవేళ ఇనిషియల్ ఉంటే ఫస్ట్ నేమ్ దగ్గర ఇనిషియల్ ఒక ఫుల్ ఫామ్ ఎంటర్ చేసి దాని తర్వాత middle name last name enter చేసుకోవాలి. దాని తర్వాత మన డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసుకోవాలి. దాని తర్వాత మనకు ఈమెయిల్ ఐడి అయితే అడుగుతుంది. సో మనకు సంబంధించిన ఈమెయిల్ ఐడి ఎంటర్ చేసుకోవాలి, మొబైల్ నెంబర్ ఎంటర్ చేసుకోవాలి. ఇవి రెండు ఎంటర్ చేసిన తర్వాత టర్మ్స్ అండ్ కండిషన్ని యాక్సెప్ట్ చేసి క్యాప్చా ఫిల్ చేసుకుని సబ్మిట్ మీద క్లిక్ చేసుకోవాలి. సబ్మిట్ మీద క్లిక్ చేసుకోగానే మనకు ఒక టోకన్ నెంబర్ అయితే జనరేట్ అయిపోతుంది. ఈ టోకన్ నెంబర్ని మనం సేవ్ చేసుకుని పెట్టుకోవాలి. దాని తర్వాత continue with PAN application form మీద క్లిక్ చేసుకోవాలి. దాని తర్వాత మనకు నెక్స్ట్ పేజ్లో 3 మెథడ్స్ అయితే కనిపిస్తాయి పాన్ కార్డ్ అప్లై చేయడం కోసం. సో దీనిలో మనం second one submit scan images through e-sign అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి. సో ఈ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకున్నట్లయితే మనం ఎలాంటి ఫిజికల్ డాక్యుమెంట్ని పోస్ట్ ద్వారా పంపాల్సిన అవసరం ఉండదు. ఆన్లైన్ ద్వారా మొత్తం ప్రాసెస్ కంప్లీట్ చేసి మనం పాన్ కార్డ్ అయితే పొందవచ్చు. సో అందువల్ల ఈ సెకండ్ ఆప్షన్ చూస్ చేసుకోవాలి. దాని తర్వాత మనకు క్వశ్చన్ అయితే అడుగుతుంది. మనకు ఫిజికల్ పాన్ కార్డ్ కావాలంటే ఇక్కడ ఎస్ అని సెలెక్ట్ చేసుకోవాలి. దాని తర్వాత మన ఆధార్ కార్డులో ఉన్న లాస్ట్ 4 నెంబర్స్ అయితే ఇక్కడ ఎంటర్ చేయాలి. దాని కిందే మన ఆధార్ కార్డులో మన పేరు ఏ విధంగా అయితే ఉంటుందో సేమ్ అదే విధంగా ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది.
సో దాని తర్వాత మన ఫుల్ నేమ్ అనేది ఇది ఆటోమేటిక్గా తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా డేట్ ఆఫ్ బర్త్ కూడా ఇది ఆటోమేటిక్గా తీసుకోవడం జరుగుతుంది. సో దాని తర్వాత మనం జెండర్ని అయితే సెలెక్ట్ చేసుకోవాలి, మేలా ఫీమేలా అని. దాని తర్వాత ఇంతకుముందు మనకు వేరే ఏదైనా పేరు ఉంటే ఇక్కడ ఎస్ అని సెలెక్ట్ చేసుకోవాలి, లేదా నో అని సెలెక్ట్ చేసుకోవాలి. దాని తర్వాత మన పేరెంట్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మదర్ సింగిల్ అయితే ఎస్ అని సెలెక్ట్ చేసుకోవాలి, లేదా నో అని సెలెక్ట్ చేసుకోవాలి. దాని తర్వాత ఫాదర్ మదర్ నేమ్ ఎంటర్ చేసుకోవాలి. సో ఇక్కడ father name mother name enter చేసేటప్పుడు కూడా వాళ్ళ first name, middle name, last name enter చేసుకోవాల్సి ఉంటుంది. సో దాని తర్వాత మన పాన్ కార్డ్పై ఎవరి పేరు ప్రింట్ కావాలనుకుంటున్నామో పేరెంట్స్ది అది సెలెక్ట్ చేసుకోవాలి, ఫాదర్ నేమ్ మదర్ నేమ్ అని. సో సెలెక్ట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మీద క్లిక్ చేసుకోగానే నెక్స్ట్ మనకు మన సోర్స్ ఆఫ్ ఇన్కమ్ యొక్క పేజ్ ఓపెన్ అవుతుంది. సో మన ఇన్కమ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు స్టూడెంట్ అయితే ఇక్కడ నో ఇన్కమ్ అని సెలెక్ట్ చేసుకోండి. సో దాని తర్వాత ఇతర వేరే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి సంబంధించిన ఇన్కమ్ యొక్క ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. దాని తర్వాత మన కమ్యూనికేషన్ అడ్రస్ని ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో దీనిలో మనం ఆఫీస్ అడ్రస్ అయినా ఇవ్వచ్చు, లేదా రెసిడెంట్ అడ్రస్ అయినా ఇవ్వచ్చు. సో ఇక్కడ మనం రెసిడెంట్ అడ్రస్ అయితే ఇవ్వబోతున్నాము. సో ఇక్కడ మన రెసిడెంట్ అడ్రస్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో దీనిలో ఫ్లాట్ నెంబరా లేదా డోర్ నెంబర్ ఎంటర్ చేసుకోవాలి. దాని తర్వాత నేమ్ ఆఫ్ ప్రీమిసెస్ ఎంటర్ చేసుకోవాలి. దాని తర్వాత ఇక్కడ రోడ్ లేదా స్ట్రీట్ యొక్క పేరు అడుగుతుంది. సో ఇక్కడ అది ఎంటర్ చేసుకోవాలి. దాని తర్వాత మన లొకాలిటీని ఎంటర్ చేసుకోవాలి. దాని తర్వాత మన డిస్ట్రిక్ట్ని సెలెక్ట్ చేసుకోవాలి. దాని తర్వాత ఇక్కడ కంట్రీ నేమ్లో ఇండియాని సెలెక్ట్ చేసుకోవాలి. దాని తర్వాత మన స్టేట్ని సెలెక్ట్ చేసుకోవాలి. దాని తర్వాత ఇక్కడ పిన్ కోడ్ ఎంటర్ చేసుకొని కిందకు స్క్రోల్ చేస్తే ఇక్కడ మనకు ఆఫీస్ అడ్రస్ అడుగుతుంది. ఒకవేళ మనం ఆఫీస్ అడ్రస్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఇక్కడ ఆఫీస్కి సంబంధించిన మొత్తం అడ్రస్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనం రెసిడెంట్ అడ్రస్ సెలెక్ట్ చేసుకున్నాం కాబట్టి కేవలం రెసిడెంట్ అడ్రస్ మాత్రం ఎంటర్ చేద్దాము. సో దాని తర్వాత కింద మనకు telephone number and email ID details అడుగుతుంది. సో ఇక్కడ కంట్రీ కోడ్లో ఇండియాని సెలెక్ట్ చేసుకోవాలి. దాని తర్వాత మన మొబైల్ నెంబర్ ఎంటర్ చేసుకోవాలి. దాని తర్వాత కింద ఈమెయిల్ ఐడిని ఎంటర్ చేసుకోవాలి. సో ఇవి రెండు ఎంటర్ చేసిన తర్వాత కింద మనకు మరో ఆప్షన్ కనిపిస్తుంది, రిప్రజెంటేటివ్ అసిసి అని. సో ఇది ఎవరైతే 18 బిలో ఉంటారో, అంటే 18 సంవత్సరాల కన్నా తక్కువ ఉన్న వాళ్ళు పాన్ కార్డ్ అప్లై చేస్తున్న వాళ్ళైతే సో ఇక్కడ ఎస్ అని సెలెక్ట్ చేసుకోవాలి, లేదా నో అని సెలెక్ట్ చేసుకుని నెక్స్ట్ మీద క్లిక్ చేసుకోవాలి. నెక్స్ట్ పేజ్లో మనకు ఏరియా కోడ్, ఏఓ టైప్, అదేవిధంగా రేంజ్ కోడ్, ఏఓ నెంబర్ అడుగుతుంది. సో ఇక్కడ మనం ఇవి ఎంటర్ చేయాల్సిన అవసరం ఉండదు. సో దానికోసం కింద మనకు ఇండియన్ సిటిజన్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేసుకోవాలి. దాని మీద క్లిక్ చేసుకోగానే కింద మనకు స్టేట్ అదేవిధంగా సిటీ నేమ్ అడుగుతుంది. సో మనకు సంబంధించిన సిటీ అదేవిధంగా స్టేట్ నేమ్ని సెలెక్ట్ చేసుకోగానే కింద మనకు ఏఓ కోడ్స్ యొక్క లిస్ట్ కనిపిస్తుంది. మన ఏరియాకి సంబంధించిన ఏఓ కోడ్ని దానిలో సెలెక్ట్ చేసుకోవాలి. సో దాన్ని సెలెక్ట్ చేసుకోగానే ఇది ఆటోమేటిక్గా ఏరియా కోడ్, ఏఓ టైప్, అదేవిధంగా రేంజ్ కోడ్, ఏఓ నెంబర్ని ఆటోమేటిక్గా ఫెచ్ చేయడం జరుగుతుంది. సో దాని తర్వాత కిందకు స్క్రోల్ చేస్తే మనకు నెక్స్ట్ మీద క్లిక్ చేసుకోవాలి. నెక్స్ట్ మీద క్లిక్ చేసుకో నెక్స్ట్ మనకు డాక్యుమెంట్స్ టైప్ని సెలెక్ట్ చేసుకోమని అడుగుతుంది. సో ఇక్కడ మనం proof of identity, proof of address, అదేవిధంగా proof of date of birth యొక్క డాక్యుమెంట్ని అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో దానికోసం ఇక్కడ మనం ఆధార్ కార్డ్ని అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. ప్రూఫ్ ఆఫ్ ఐడెంటిటీలో కూడా ఆధార్ కార్డ్, అదేవిధంగా ప్రూఫ్ ఆఫ్ అడ్రస్లో కూడా ఆధార్ కార్డ్, అదేవిధంగా ప్రూఫ్ ఆఫ్ డేట్ ఆఫ్ బర్త్లో కూడా మనం ఆధార్ కార్డ్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. సో మూడిట్లో కూడా ఆధార్ కార్డ్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత కింద డిక్లరేషన్ ఒక సెక్షన్లో మనం ఇక్కడ చూడవచ్చు, మన పేరు అనేది ఇది ఆటోమేటిక్గా తీసుకోవడం జరుగుతుంది. సో దాని ద్వారా కింద మనం హిమ్సెల్ఫ్ హర్సెల్ఫ్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి. దాని తర్వాత ఇక్కడ మనం ఎక్కడి నుంచి అయితే పాన్ కార్డ్ అప్లై చేస్తున్నామో దానికి సంబంధించిన అడ్రస్ని అయితే ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. దాని తర్వాత ఇది డేట్ని ఆటోమేటిక్గా తీసుకోవడం జరుగుతుంది. సో నెక్స్ట్ మనకు లాస్ట్ సెక్షన్లో ఫోటోని అదేవిధంగా సిగ్నేచర్ని అప్లోడ్ చేసే ఆప్షన్ అయితే కనిపిస్తాయి. సో ఈ ఫోటోని అదేవిధంగా సిగ్నేచర్ని వాళ్ళు చెప్పిన విధంగా అంటే వాళ్ళు ఎంతైతే సైజ్ ఇక్కడ మెన్షన్ చేశారో ఆ సైజులో అయితే ఇక్కడ మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో మీరు దీనికోసం టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. సో ఫోటోని అదేవిధంగా సిగ్నేచర్ని ఆటోమేటిక్గా పాన్ కార్డ్ కోసం క్రాప్ చేసి ఇచ్చే వెబ్సైట్ యొక్క లింక్ నేను వీడియో డిస్క్రిప్షన్లో పెట్టాను. సో ఆ లింక్ మీద క్లిక్ చేసి మీరు మీ ఫోటోని అదేవిధంగా మీ సిగ్నేచర్ యొక్క ఫోటో ఇక్కడ అప్లోడ్ చేస్తే అది ఆటోమేటిక్గా దీనికి కావాల్సిన సైజ్ని మీకు క్రాప్ చేసి అయితే ఇవ్వడం జరుగుతుంది. సో అలా క్రాప్ చేసిన ఇమేజెస్ని డౌన్లోడ్ చేసుకుని మీరు ఫోటో దగ్గర ఫోటోని అదేవిధంగా సిగ్నేచర్ చోట సిగ్నేచర్ని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అప్లోడ్ చేయడానికి ఇక్కడ ప్లస్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే మీకు ఫొటోస్ని అప్లోడ్ చేసే ఆప్షన్ అయితే కనిపిస్తుంది. సో మీరు ఎక్కడైతే సేవ్ చేసి పెట్టుకున్నారో అక్కడి నుంచి మీరు ఫోటోని అయితే అదేవిధంగా సిగ్నేచర్ని అయితే ఇక్కడ అప్లోడ్ చేయవచ్చు. సో రెండు అప్లోడ్ చేసిన తర్వాత కింద మనకు సపోర్టింగ్ డాక్యుమెంట్ యొక్క పీడిఎఫ్ని అయితే అప్లోడ్ చేయమని అడుగుతుంది. సో ఇక్కడ మనం సపోర్టింగ్ డాక్యుమెంట్గా అంటే ప్రూఫ్ ఆఫ్ అడ్రస్గా, ప్రూఫ్ ఐడెంటిటీగా, అదేవిధంగా ప్రూఫ్ ఆఫ్ డేట్ ఆఫ్ బర్త్గా ఆధార్ కార్డ్ని సెలెక్ట్ చేసుకున్నాం కాబట్టి ఈ మూడింట్లో కూడా మనం ఆధార్ కార్డ్ని అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది, అంటే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మీరు ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోవాలి. చాలామంది ఇక్కడ ఒక తప్పు అయితే చేస్తారు. అదేంటంటే ఆన్లైన్ ద్వారా పీడిఎఫ్ ద్వారా ఆధార్ కార్డ్ని డౌన్లోడ్ చేసి దాన్ని అప్లోడ్ చేయడం కోసం ట్రై చేస్తారు. సో అలా అప్లోడ్ చేస్తే దానికి పాస్వర్డ్ అడుగుతుంది కాబట్టి ఇది ఇక్కడ యాక్సెప్ట్ చేయదు. దానివల్ల మీరు ఏం చేయాలంటే డౌన్లోడ్ చేసిన తర్వాత ఆధార్ కార్డ్ని పీడిఎఫ్ రూపంలో అయితే సేవ్ చేసుకోవాలి. అలా సేవ్ చేసుకున్న తర్వాత మీరు ఇక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో అప్లోడ్ చేసిన తర్వాత సబ్మిట్ మీద క్లిక్ చేసుకోగానే నెక్స్ట్ మనకు మన పర్సనల్ డీటెయిల్స్ యొక్క పేజ్ ఓపెన్ అవుతుంది. సో దీనిలో మన ఆధార్ కార్డులో ఉన్న ఫస్ట్ 8 డిజిట్స్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఎంటర్ చేసి స్క్రోల్ చేయగానే ఇంతవరకు మనకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ మనం ఎంతైతే ఎంటర్ చేసామో అవన్నీ ఇక్కడ డిస్ప్లే అవుతాయి. సో దీనిలో ఏమైనా తప్పులు ఉంటే మనం ఇక్కడి నుంచి ఎడిట్ కూడా చేసుకోవచ్చు. దానికోసం ఇక్కడ మనకు కింద ఎడిట్ ఆప్షన్ కూడా కనిపిస్తుంది. ఒకవేళ అంతా కరెక్ట్గా ఉంటే ప్రొసీడ్ మీద క్లిక్ చేసుకోవాలి. ప్రొసీడ్ మీద క్లిక్ చేసుకోగా నెక్స్ట్ మనకు పేమెంట్ టైప్ని సెలెక్ట్ చేసుకోమని అడుగుతుంది.
సో ఇక్కడ మనం ఆన్లైన్ ద్వారా పాన్ కార్డ్ అప్లై చేయాలంటే కొంత అమౌంట్ అయితే పే చేయాల్సి ఉంటుంది. సో అమౌంట్ పే చేయడానికి ఇక్కడ మనం మనకు కావాల్సిన ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. సో ఇక్కడ మనకు పేటిఎం ద్వారా అదేవిధంగా బిల్ డెస్క్ ద్వారా అయితే మనం పే చేయవచ్చు. సో దానికోసం ఇక్కడ మనం పేటిఎం ద్వారా అయితే పే చేద్దాము. సో పేటిఎం ఆప్షన్ సెలెక్ట్ చేసుకోగానే నెక్స్ట్ మనకు మనం ఎంతైతే అమౌంట్ పే చేయాల్సి ఉంటుందో అది ఇక్కడ చూపిస్తుంది. సో 106 రూపీస్ అయితే మనం పే చేయాల్సి ఉంటుంది ఆన్లైన్ ద్వారా పాన్ కార్డ్ అప్లై చేయడం కోసం. సో దాని తర్వాత కిందకు స్క్రోల్ చేస్తే మనకు టర్మ్స్ అండ్ కండిషన్ అడుగుతుంది. టర్మ్స్ అండ్ కండిషన్ యాక్సెప్ట్ చేసి ప్రొసీడ్ టు పేమెంట్ మీద క్లిక్ చేసుకోగానే నెక్స్ట్ మనకు మన పేమెంట్ కన్ఫర్మేషన్ పేజ్ ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ పే కన్ఫర్మ్ మీద క్లిక్ చేసుకోవాలి. పే కన్ఫర్మ్ మీద క్లిక్ చేసుకోగానే నెక్స్ట్ మనకు పేమెంట్ యొక్క గేట్వే ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మనం మన పేమెంట్ని credit card, debit card, internet banking, అదేవిధంగా యూపీఐ ద్వారా కూడా కంప్లీట్ చేసుకోవచ్చు. సో దీనిలో మనం దేని ద్వారా మన పేమెంట్ని పూర్తి చేయాలనుకుంటున్నామో ఆ ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని మన పేమెంట్ పూర్తి చేయగానే మన పేమెంట్ కన్ఫర్మ్ అవడానికి కొంత సమయం అయితే పడుతుంది. సో ఇక్కడ మీరు రీఫ్రెష్ కానీ లేకుంటే బ్యాక్ పోవడం కానీ చేయకూడదు, ఎందుకంటే మీ పేమెంట్ అనేది ఇక్కడ క్యాన్సిల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి కొంతసేపు మీరు వెయిట్ చేయాల్సి ఉంటుంది. కొంతసేపు వెయిట్ చేయగానే ఇక్కడ చూడవచ్చు మన పేమెంట్ అనేది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోతుంది. సో దాని తర్వాత కింద కంటిన్యూ మీద క్లిక్ చేసుకోవాలి. కంటిన్యూ మీద క్లిక్ చేసుకోగానే నెక్స్ట్ మనకు అథెంటికేషన్ అడుగుతుంది. సో అథెంటికేషన్ కంప్లీట్ చేయడం కోసం ఇక్కడ టర్మ్స్ అండ్ కండిషన్ యాక్సెప్ట్ చేసి అథెంటికేట్ మీద క్లిక్ చేసుకొని కంటిన్యూ మీద క్లిక్ చేసుకోగానే నెక్స్ట్ మనకు ఓటీపీ అథెంటికేషన్ యొక్క ఆప్షన్ చూపిస్తుంది. దాని మీద క్లిక్ చేసుకోవాలి. దాని మీద క్లిక్ చేసుకోగానే మన ఆధార్ కార్డ్కి ఏదైతే మొబైల్ నెంబర్ లింక్ ఉంటుందో సో దానిపై ఒక ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేసుకోవాలి. సబ్మిట్ మీద క్లిక్ చేసుకోగానే మన అథెంటికేషన్ అయితే కంప్లీట్ అయిపోతుంది. నెక్స్ట్ మనం ఈసైన్ అయితే కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. సో దానికోసం కంటిన్యూ విత్ ఈసైన్ మీద క్లిక్ చేసుకోవాలి. సో నెక్స్ట్ పేజ్లో మన ఆధార్ కార్డ్ నెంబర్ అయితే అడుగుతుంది. సో ఇక్కడ మన ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి వెరిఫై సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేసుకోగానే మన నెంబర్పై ఒక ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. సో అలా వచ్చిన ఓటీపీని ఎంటర్ చేసి వెరిఫై ఓటీపీ మీద క్లిక్ చేసుకోగానే మన ఓటీపీ కూడా వెరిఫై అయిపోతుంది. ఇక్కడితో మన ఈసైన్ కూడా కంప్లీట్ అయిపోతుంది. సో ఇక్కడితో మన ఆన్లైన్ ద్వారా పాన్ కార్డ్ని అప్లై చేసే ప్రాసెస్ కూడా కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ చూడవచ్చు మన అప్లికేషన్ కూడా ఇక్కడ డిస్ప్లే అవుతుంది. సో దీన్ని ఓపెన్ చేయడానికి డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేస్తే ఈ అప్లికేషన్ అనేది ఓపెన్ అవుతుంది. సో దీని తర్వాత వితిన్ 1 వీక్లో ఈమెయిల్ ద్వారా అదేవిధంగా పోస్ట్ ద్వారా మనకు మన పాన్ కార్డ్ అనేది మన అడ్రస్కి రావడం జరుగుతుంది. సో ఈ విధంగా మనం ఆన్లైన్ ద్వారానే చాలా ఈజీగా పాన్ కార్డ్ కోసం అప్లై చేసుకోవచ్చు. సో I hope information మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఈ వీడియో మీ ఫ్యామిలీ మెంబర్స్ అలాగే మీ ఫ్రెండ్స్ షేర్ చేయడం మర్చిపోద్దు. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇవ్వడం జరుగుతుంది. Thank you.